హాయ్ అండి. నిన్నటి కంటిన్యూయేషన్ వ్లాగ్ అయితే ఇక్కడ స్టార్ట్ అవుతుందన్నమాట. ఇది మొత్తం కూడా ఫుల్ వన్ డే దండి వ్లాగ్ అయితే. సో టూ బా పార్ట్స్గా డివైడ్ చేసి మీకైతే అప్లోడ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఆ రోజు కొంచెం హడావిడితో నిన్నంతా కూడా వర్క్ అయితే స్టార్ట్ చేశాను కదా, కొంచెం అర్జెంట్ ఉంది నైట్కి కంప్లీట్ చేసి ఇచ్చాను అని. ఆ నైట్ మధ్యలో ఎన్ని జరిగాయి, ఎందుకు లేట్ అయింది, అవన్నీ కూడా డీటెయిల్స్ అయితే షేర్ చేసుకోబోతున్నాను అనమాట. అంటే ఏంటి అంటే మనం అనుకుంటామండి, మనం ఒకటి అనుకుంటాము, అది చాలా అవుతాయి అన్నమాట. సో అలాంటప్పుడు ఏంటంటే కొంచెం కొంచెం లేట్ అవుతూ ఉంటాయి ఏవైనా ప్రాసెస్. బట్ ఎంత ప్రాసెస్ లేట్ అయినా, మనది ఎంత మిస్టేక్ ఉన్నా, హెల్త్ బాగున్నా బాగాలేకపోయినా పెళ్లి కూతురికి టైంకి అయితే అంత ఇవ్వాలి, అదైతే రూల్ అనమాట. అంటే ఇప్పుడు మిగతా వాళ్ళు ఎవరైనా అడ్జస్ట్ చేసుకొని సర్దుకొని వేరేది వేసేసుకుంటారు, కానీ పెళ్లి కూతుళ్ళు ఇలా సర్దుకొని వేరేదైతే వేసేసుకోలేరు కదండి. సో డే మొత్తం కూడా మార్నింగ్ టైం అంతా కూడా నేనైతే ఆ వర్క్ నేనైతే కంప్లీట్ చేసుకోవడానికే చూశాను. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ ఒక మిషన్ మీద పెట్టేసి హ్యాండ్స్ వరకు ఒక మిషన్ మీద చేశాను. అంటే ఏంటంటే సైడ్ ఒక ముక్క, కింద ఒక ముక్క, పైన ఒక ముక్క అతుకులేసేసేసి దానికి మళ్ళీ బార్డర్ జాయింట్ చేసేసి కొత్తగా వెయ్యాలి అన్న నా ఆలోచన, నాకు టైం లేదు అన్న బాధ, ఇంకా చాలా ఉంటాయన్నమాట నాకైతే. సో రెండు మిషన్స్ మీద కూడా అది చేసేసిన తర్వాత నెక్ అయితే తొందరగానే అయిపోయింది. హ్యాండ్ అయితే కొంచెం లైట్ లేట్ అయితే పట్టిందండి. సో ఎందుకంటే ఇలాంటి బార్డర్స్ ఇలాంటి వంకీ డిజైన్స్ వేసేటప్పుడు సెట్ అవుతుందా లేదా అనేది కూడా ప్రతిదీ చూసుకోవాలి. అండ్ బ్యాక్ నెక్కి తగ్గట్టుగా హ్యాండ్ వస్తుందా లేదా చూసుకోవాలి. ఈ హ్యాండ్కి అయితే ఆల్ ఓవర్ నెక్ ఇచ్చారనమాట జయ మేడం. నేనేం చేశాను అని అంటే ఆల్ ఓవర్ నెక్ అయితే మళ్ళీ చాలా టైం పడుతుంది అండ్ కస్టమర్ అంత అమౌంట్ అనేది బేర్ చేయలేరు అనమాట, అంటే అంత అమౌంట్ పెట్టలేము అని చెప్పారు. సో దానికోసము బ్యాక్ నెక్ వచ్చేసి సింపుల్గా దానికి తగ్గట్టుగా దానికి సెట్ అయ్యే విధంగా ఇంకో డిజైన్ సెలెక్ట్ చేసేసుకొని బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ అది వేసేసేసి హ్యాండ్స్ వచ్చేసి యాజ్ it is ఉన్నది ఉన్నట్టుగా వేసేసానండి. మధ్యలో కొంచెం లైట్గా బార్డర్ యాడ్ చేశాను. అండ్ చాలా వరకు చాలామంది అడుగుతున్నారు బార్డర్ జాయిన్ చేసేటప్పుడు ఏంటక్క మీరు ఎలా జాయిన్ చేస్తారు, దేనికి ఏ డిజైన్ అనేది ఎలా సెలెక్ట్ చేసుకుంటారు. ఆ టైంలో ఆ డిజైన్ చూసినప్పుడు ఏది సెట్ అవుతుంది, ఎట్లా ఏంటి అనేది అర్థమవుతుందండి. మనం ముందు ఎంత ఆలోచించినా అర్థం కాదు, కానీ మిషన్ మీద పెట్టేటప్పుడు ఓకే ఇది బాగుంటుంది, ఇది బాగుంటుంది, అంత పర్ఫెక్ట్గా ఫిక్స్ అవుతానన్నమాట నేను. సో అండ్ ఇంకోటి ఏంటి అని అంటే ఇక్కడ ఏం చేస్తున్నానని చూస్తున్నారా, ఫోన్లో ఫొటోస్ తీస్తున్నానండి. ఫొటోస్ తీసేటప్పుడు నాకు చాలా కష్టం అనిపించేసిద్ది, ఇష్టము కానీ ఏంటనంటే ఇట్లాంటి కలర్స్ ఏంటంటే రియల్గా చాలా బాగుంటాయి, కానీ ఫొటోస్ తీసేటప్పుడు కానీ వీడియోస్ తీసేటప్పుడు కానీ అస్సలు మంచిగా రానే రావు. అది ఫొటోస్ తీస్తూ ఏది బాగా వచ్చింది ఏది బాగాలేదు అని చూసుకుంటూ అది డిలీట్ చేసుకుంటూ మళ్ళీ తీసుకుంటూ ఇట్లా గంటల గంటల టైం కూడా నేను వేస్ట్ చేస్తూ ఉంటాను. కానీ ఇట్లా ఫోటో తీయడం వల్లే మనకి ఆర్డర్స్ అనేది ఎక్కువ వస్తాయి. సో అందుకోసం నేను ఇంకొంచెం టైం తీసుకొని ఆర్డర్స్ కోసం అయితే మళ్ళీ అయితే చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇక్కడ పిక్ వచ్చేసేసి ఇది టైలర్ దగ్గర నుంచి వచ్చింది ఈ బ్లౌజు. కస్టమర్ అయితే నాకు డైరెక్ట్గా అయితే తెలియదు అనమాట. మేబీ అందరూ ఎలా ఉంటారంటే నీ ఇష్టము, పెళ్లి కూతురు బ్లౌజు కొంచెం హెవీగా కనిపించేలాగా ఈ కాస్ట్లో కావాలి, మాకు వెయ్యిలో కావాలి, లేదు అంటే మాకు పదిహేను వందల్లో కావాలి, ఇట్లా చెప్పేస్తారనమాట నాకు కాస్ట్. సో దానికి తగ్గట్టు ఓకేనా కాదా అనేది డిసైడ్ చేసుకుంటూ ఉంటాను. సో అండ్ ఇంకోటి ఆ రోజు మధ్యాహ్నము మార్నింగ్ నుంచి వెయిట్ చేస్తున్నాను నాకు ఒక పార్సిల్ వచ్చింది అని. ఆరోహి సీవింగ్ ఎంటర్ప్రైజెస్లో నేనైతే జాక్ మిషన్ తీసుకున్నానండి. ఆ పార్సిల్ ఎప్పుడు వచ్చింది, ఎప్పుడు ఓపెన్ చేయాలన్న యాంగ్జైటీ కూడా నాకైతే ఉంది. అండ్ ఇంక ఇంట్లో బ్లౌజ్ అయితే వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది అండ్ స్టిచ్చింగ్ హాఫ్ అయిపోయింది. హ్యాండ్స్ జాయిన్ చేసేస్తే అయిపోతుంది కాబట్టి నేను కొంచెం ఇంకా ఆ మిషన్ డెలివరీ రిసీవ్ చేసుకోవాలి. అండ్ పాత ఆర్డర్స్ కడప నుంచి అయితే వన్ మంత్ బ్యాక్ వచ్చిందనమాట పార్సిల్, అది ఇంకా రిసీవ్ చేసుకోలేదు. ఓటీపీస్ కొంచెం ప్రాబ్లం అనేది ఇస్తున్నాయి అనమాట. సో చాలామంది అడుగుతున్నారు, ఎందుకు మీరు ఆరోహి సీవింగ్ ఎంటర్ప్రైజెస్లోనే తీసుకుంటారా, ఇంకెక్కడ తీసుకోరా, శిరీష గారి దగ్గర తీసుకుంటారా అని. నాకు ఏంటంటే ఒక నమ్మకం అండి, ఒక మనిషి మీద ఒక నమ్మకం వచ్చింది అని అంటే నాకు అంత తొందరగా పోదు. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే ఒక మనిషి ఇష్టపడినా నేను వదిలిపెట్టుకోను, కష్టపెట్టినా తట్టుకోలేను అనమాట. నేను ఇష్టపడ్డాను అని అంటే నేను వాళ్ళని వదులుకోలేను, అండ్ నన్ను కష్టపెట్టారు అని అంటే అసలు తట్టుకోలేను. అట్లా ఉంటుంది నా మెంటాలిటీ అయితే. సో ఇంకా అత్తయ్య ఒక ఆటో మాట్లాడుకొని వచ్చారు. చూడటానికి జాక్ మిషన్ ఏముందిలే ఎంత బరువు ఉంటుందిలే అనుకున్నా కానీ ఇది అరవై కేజీలో ఎంత ఉందండి, మొత్తం అరవై ఐదు కేజీలు. సో ఇంకా అత్తయ్య వాళ్ళు ఆటోకి ఎక్కిస్తుంటే ఇంకా నేను వీడియో షూట్ చేస్తూ ఉన్నాను అనమాట. మళ్ళీ తిట్టకండి, ఏంటి మీ అత్తయ్య అక్కడ వాళ్ళు పనిచేస్తుంటే నువ్వేంటి వీడియో షూట్ చేసుకుంటున్నావా అని. నాకు ఏంటంటే నిజంగా అంత బరువులు కూడా నేను మోయలేను. నేను మోద్దాము అని లేసినా ఎక్కడ స్లిప్ అయితే అది కూడా జారుతుందేమో అన్న భయం కూడా ఉంటుందన్నమాట. సో ఆటో అంకుల్ ఉండి పర్లేదురా మేము పెట్టేసేస్తాము, ప్రాబ్లం లేదు అన్నారు. ఓకే అని చెప్పేసి హ్యాపీగా అదైతే పెట్టేసేసాము. ఇక్కడ నేను చేసిన పిచ్చి పని ఏంటో తెలుసా, ఇక్కడ జాక్ మిషన్ వచ్చింది, శిరీష మేడం పంపించారు. అండ్ చాలా బడ్జెట్ ప్రైస్ అండి. అంటే చాలా వాళ్ళు హోల్సేల్ ప్రైజెస్ లాగా, ఇప్పుడు మనం చీరలు కొంటే హోల్సేల్ ప్రైజెస్లో తక్కువకి ఎట్లా వస్తాయి, వీళ్ళ దగ్గర మిషన్స్ కూడా కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటాయి అన్నమాట. అంటే వీళ్ళు మరీ ఎక్కువ లక్షల లక్షల లాభాలకి అట్లా ఆశించకుండా కస్టమర్కి కన్వీనియంట్గా దానికి తగ్గ అమౌంటే తీసుకుంటారు. నాకు ఇక్కడ దర్శి లోకల్కి అక్కడికి టూ థౌజండ్ డిఫరెన్స్ అయితే వచ్చిందనమాట. So okay, two thousand difference ఉంది కదా అని చెప్పేసి నేను హైదరాబాద్లోనే తీసుకున్నాను. నాకు ఒకవేళ కొరియర్ ఛార్జ్ అయితే ఒక ఫైవ్ హండ్రెడ్ అవుతుంది. బట్ ఏంటి అంటే నేను ఆల్రెడీ ఇప్పటికే త్రీ తీసుకున్నా, ఇది ఫోర్త్ మిషన్ తీసుకోవడము. ఇంకా సో అక్కడి నుంచి ఆటోలో నుంచి వచ్చేసేసి ఇంకా అన్నయ్య దించుతున్నారనమాట ఈ మిషన్స్ అవన్నీ కూడా. కొంచెం ఇవన్నీ ఇంట్లోకి తీసుకొని వచ్చేసేసి ఇంట్లో పంచలో ఒక సైడ్ పెట్టేయమని చెప్పాను, ఎందుకంటే ఫిట్ చేయడానికి కూడా టైం లేదు. ఇంటికి టెక్నీషియన్ని పిలుచుకొద్దాం అనుకున్నా, అంటే మెకానిక్ని తీసుకొద్దాం అనుకున్నాము. సో టేబుల్ అన్నయ్య తమ్ముడు ఇద్దరు కూడా వచ్చారు. కానీ అక్కడ ఏమైంది అని అంటే మెకానిక్ని ఇంటికి రావడానికి టైం లేదంట. మళ్ళీ దాన్ని బైక్ మీద పెట్టుకొని తీసుకెళ్ళామండి. వచ్చేటప్పుడు ఆటోలో తీసుకొచ్చామా, మళ్ళీ తిరిగి బైక్ మీద రెండు సార్లు రెండు ట్రిప్లు వేసి ఒకసారి టేబుల్ ఒకసారి బ్యాక్ అలా పెట్టేసుకొని, అదే పైన పార్ట్ పెట్టేసుకొని మళ్ళీ మెకానిక్ షాప్ దగ్గరికి వచ్చాము. ఇది వచ్చేసి సుబానీ మెకానిక్ షాప్ అనమాట. వీళ్ళు దర్శిలో వచ్చేసి మిషన్స్ రిపేర్స్ అయితే నీట్గా చేస్తారు. సుబానీ అంకుల్ వాళ్ళ కొడుకు అంట తను. ఇంకా తను అవి రిపేర్ చేస్తుంటే మేము బాదం పాలు అవి తీసుకోవడానికి పక్కకు వచ్చాము. సో తమ్ముడైతే తాగుతూ మామయ్య కూడా తీసుకెళ్తున్నారు.
నేను వెనకాల వీడియో షూట్ చేసుకుంటూ వస్తున్నాను. అండ్ ఇంకొకటి, ఇది మిషన్ రాగానే ఫస్ట్ ఇంట్లో వాళ్ళకి ఫస్ట్ అయితే ఇంట్లో వాళ్ళకి తెలియదు అనమాట మిషన్ వస్తుంది అని. సడన్గా కొంచెం పాత మిషన్ అయితే చాలా ట్రబుల్స్ ఇచ్చేస్తుంది, స్టిచ్చింగ్ చేసేవన్నీ ఆగిపోతున్నాయి, పెళ్ళిళ్ళకి ఇలాంటి టైంలో చాలా లేట్ అవుతుంది అనిపించేసేసి. అండ్ లావణ్యక్క అని హైదరాబాద్లో నాకు ఒక సిస్టర్ ఉన్నారండి. సో తను చెప్పింది ఇట్లా జాక్ మిషన్ అయితే నీకు చాలా బాగుంటుంది అని. అండ్ శిరీష గారు కూడా చెప్పారు జాక్ మిషన్ అయితే మీరు బాగా నీట్గా చేయగలుగుతారు, ఇంతవరకు మీకు ఉంది అనుకున్నానండి అన్నారు. సో వీళ్ళ సజెషన్స్ మేరకు ఓకే తీసుకుంటే బాగుంటుంది అనుకున్నాను అనమాట. సో ఓకే అని చెప్పేసి రిపేర్ చేయించ అదే రిపేర్ అంటున్నా సారీ, ఇవంతా ఫిట్టింగ్ చేయించడానికి కూడా మా ఇంట్లో వాళ్ళు ఫిట్టింగ్ కూడా కొంచెం చేస్తారు. బట్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్స్ అయితే మా హస్బెండ్ చేసేస్తారు. ఇది జాక్ మిషన్ తనకి ఐడియా ఉందో లేదో అన్న భయంతో బయట చేయించాను. ఇలా ఫిట్టింగ్ చేయించినందుకు థౌజండ్ రూపీస్ చెప్పారండి. అండ్ టూ ఇన్ పాదం ఒకటి తీసుకున్నా, త్రీ ఇన్ వన్ పాదం సారీ త్రీ ఇన్ వన్ పాదం తీసుకుంటే అది ఒక రెండు వందలు అయిందనమాట. సో మొత్తం ట్వెల్వ్ హండ్రెడ్ అయితే ప పన్నెండు వందలు అయితే పదకొండు వందలు వాళ్ళ చేతిలో పెట్టేసి వచ్చేసేసాను. అంటే మిషన్ ఫిట్టింగ్స్ చేయొచ్చు కానీ ఇలాంటి స్క్రూస్ పెట్టేది ఇట్లాంటి మిషన్స్ అన్నీ మన దగ్గర ఉండవండి. సో ఇవన్నీ ఫస్ట్ టైం చేయించేటప్పుడు వాళ్ళ చేత చేయించేసేసుకుంటే సెకండ్ టైం సంగతి తర్వాత తర్వాత సంగతి తర్వాత చూసుకోవచ్చు. సో ఇంకా అక్కడి నుంచి ఆటోలో మిషన్ ఎత్తేసేసారు. మేమైతే ఇంకా బైక్ మీద ఇంటికి వచ్చేద్దామని తమ్ముడు నేను అనుకుంటున్నాం. అప్పటికే చాలా చీకటి పడింది. ఎందుకు అంటే ఇంతవరకు నాకు ఈ మిషన్ ఎలా దారాలు ఎక్కించాలి, ఎలా కుట్టాలి ఏది రాదండి. ఏది మనం పుడతానే నేర్చుకోము కదా. సో అక్కడ ఏం చేసాము అంటే అన్నయ్యని అడిగి జస్ట్ ఒకసారి దారాలు ఎలా ఎక్కించాలో చెప్పండి అన్న, అవన్నీ చెప్పి చూపించి కరెంటు పోతా వస్తే అక్కడ లేట్ అయిపోయింది. సో ఇంటికి వచ్చేసరికి బాగా చీకటి పడిపోయిందనమాట. ఇంకా టేబుల్ అవన్నీ దించారు. ఇక్కడ ఇంకో ప్రాబ్లం ఏమొచ్చిందంటే దారిలో వచ్చేటప్పుడు దారాలు పెట్టుకునే స్టాండ్ ఉంటుంది కదా, అది అంతే పెట్టేయడం వల్ల మధ్యలో ఒక చోట అవి దారాలు పెట్టుకునేవి ఆ స్క్రూస్ అవి లూజ్ అయిపోయి మధ్యలో ఎక్కడో పోయినాయి అంట. సో ఇంకా అక్కడ పోయినాయి అని చెప్పేసి వాళ్ళు టెన్షన్ పడుతుంటే నేను చెప్పా ఏం కాదు, పోయినా కానీ పర్లేదు, నేను మళ్ళీ వచ్చేసి ఏమన్నా విజయవాడ అట్లా వెళ్ళినప్పుడైనా తెచ్చుకుంటాను, మీరు టెన్షన్ పడకండి అన్న. కానీ మామయ్య వినకుండా నైట్ నైట్ ఏవైతే పోయినాయో అవి అయితే మళ్ళీ కొనుక్కొచ్చారు. అండ్ ఉదయాన్నే మళ్ళీ ఎక్కడైతే కింద పడిపోయినాయో అక్కడ దొరుకుతాయేమని వెతికారు కానీ దొరకలేదంట. సరే ఓకే అని చెప్పేసి ఇంక ఇంటికి రాగానే ఫిట్టింగ్ చేశాక ఏదన్నా ఒక బ్లౌజ్ ట్రయల్ చేద్దాము అనుకున్నా. పెళ్లి కూతురు బ్లౌజే మామూలు పాత మిషన్ మీదే కంప్లీట్ చేసేసానండి అప్పటికే. అంటే మామయ్య వాళ్ళు ఆటో నుంచి తీసుకొచ్చాము, మేము ముందు బైక్ మీద వచ్చాం కాబట్టి నార్మల్గా ఆ పాత బ్లౌజ్ మొత్తం కంప్లీట్ చేసేసేసాను. కానీ ఈ మిషన్ ఒకసారి ట్రయల్ చూద్దామని ఒక నార్మల్ బ్లౌజ్, ఆ రోజు మంచి రోజు అనమాట. సో ఈవినింగ్కి కొంచెము ఇదంతా కూడా చూసుకుందాము మనము, అసలు వస్తుందా లేదా, ఈ స్పీడ్ కంట్రోల్ చేయగలనా లేదా అనేది అయితే ట్రయల్ చేశాను. దారం ఎక్కించేటప్పుడు అయితే అది బాగుంది, ఎంతసేపటికి కూడా దారం ఎక్కట్లేదు ఏంటా అనిపించింది. స్పీడ్ వచ్చేసి నేను ఫస్ట్ ఫైవ్ టెన్ పెట్టానండి, ఓకే పర్లేదు అనిపించింది. బ్లౌజ్ కుట్టేటప్పుడు మాత్రం ఒక ట్వంటీ ఫైవ్ స్పీడ్ మీద అయితే రన్ చేశాను. ఇంకా ఫైనల్లీ మరొక మిషన్ కూడా అయితే వచ్చేసింది అనమాట, జాక్ ఎఫ్ ఫైవ్. ఎవరైనా కొనాలి అనుకుంటే మీకు వచ్చేసి డీటెయిల్స్ వచ్చేసి డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఇస్తాను అప్డేట్. ఒకవేళ ఎవరైనా కావాలి అని అంటే కాంటాక్ట్ అవ్వండి వాళ్ళని. సో చూసారు కదా, ఇదండి మన బ్లాగ్ అయితే. మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. ఈ బ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేయండి. అండ్ మీరు ఏ ఏ మిషన్స్ వాడుతున్నారు అనేది వీలైతే చిన్న కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేయండి. సో నెక్స్ట్ వీడియోతో అయితే మళ్ళీ కలుసుకుందాము. అండ్ చెప్పాను కదా ఆటోలో పోయినాయి అని చెప్పేసి, ఇవే అనమాట. ఒక దానికేమో కింద స్క్రూ నట్టు పోయింది, ఇంకోటి అయితే పార్ట్ పార్ట్ లేచిపోయింది అనమాట. ఓన్లీ ఆ ప్లాస్టిక్ది ఉంటుంది కదా, ఆ ప్లాస్టిక్ది ఒక్కటే అయితే దొరికింది. సో ఓకే పర్లేదు, మనకి వర్క్ అయితే జరుగుతుంది కదా అని ఆ పోయిన నట్టు వరకు కొని వేసేసేసి వర్క్ స్టార్ట్ చేశాను. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.